జీవితంలో అయినా రాజకీయాల్లో అయినా గెలుపు ఓటములు అనేవి మన పక్కన నిలబడే వాళ్ళు ఎంతమంది ఉంటారు, మన పక్కన నిలబడిన వాళ్ళు ఎంతమంది ఉంటారు అనే దాన్ని క్లియర్ కట్గా డిఫైన్ చేసి పారేస్తుంది. గెలుపుని చూపించినప్పుడు మన పక్కన నిలబడే వాళ్ళ సంఖ్య ఎంత ఉంది, ఓటమి వచ్చినప్పుడు మన పక్కన నిలబడిన వాళ్ళు, అప్పుడు నిలబడిన వాళ్ళలో ఎంతమంది ఇంకా మిగిలి ఉన్నారు. ఆ ఒక్క క్రైటీరియా చాలు జీవితంలో మీతో ఫర్దర్గా ట్రావెల్ చేసే అర్హత ఉన్న వాళ్ళు వీళ్ళే కాదా అనేది తేల్చుకోవడానికి ఇది ఒక్క క్రైటీరియా, ఇది ఒక పారామీటర్, ఇది ఒక కొలమానం సరిపోతుంది. ఈరోజు వైసీపీ పరిస్థితి అలాగే ఉంది. గెలిచినప్పుడు మొత్తం నెత్తి నెక్కి డ్యాన్స్లు వేసిన ప్రతి ఒక్కళ్ళు చాలా తక్కువ మంది ఈరోజు జగన్ వైపు నిలబడిన పరిస్థితి. జగన్మోహన్ రెడ్డి మీద కేసులు పెట్టినప్పుడు ఇంకా నిజానికి ఈ రోజు కంటే ఎక్కువ మంది నిలబడినారేమో కానీ ఇప్పుడైతే ఒక్కరు కూడా నిలబడుతున్నటువంటి పరిస్థితి కనిపించట్లే. అంటే జగన్మోహన్ రెడ్డికి సంబంధించినటువంటి పార్టీలో తాము ఉన్నాము అంటే అవతల తెలుగుదేశం పార్టీ వైపు నుంచి ఇబ్బంది వస్తుంది అనుకుంటున్నారో లేకపోతే ఇంకొకటి ఇంకొకటి అని వాళ్ళు భయపడుతున్నారో మనకు తెలియదు. కానీ వాళ్ళ మనసులో ఏముందనేది మనం గెస్ చేయలేం. కానీ జగన్మోహన్ రెడ్డి పార్టీకి సంబంధించి నిలబడాలి అనుకునే వాళ్ళ యొక్క సంఖ్య తగ్గుతోంది. కానీ ఇది జగన్మోహన్ రెడ్డికే బెనిఫిట్ అవుతుందంటూ వైసీపీ నమ్ముతోంది. ఎందుకంటే నిజానికి ఒక 10 మంది స్ట్రాంగ్ పీపుల్ ఉన్నా సరే జగన్ మళ్ళీ అధికారంలోకి రాగలరు. కానీ 100 మంది ఫేక్ పీపుల్ ఉంటే ఆయన అధికారాన్ని కోల్పోయినటువంటి పరిస్థితి ఉంది. జగన్కి ఇది జరగడమే కరెక్ట్, ఆ 10 మంది ఫైనల్ గా నిలబడితే ఆ 10 మందితో జగన్ మళ్ళీ దూసుకెళ్తారు అంటూ వైసీపీ శ్రేణులు చాలా స్ట్రాంగ్ గా లాజిక్ చెప్తున్నాయి. అయితే ఈ విజయసాయి రెడ్డి అంశం ఏదైతే ఉందో ఈ రోజు వైసీపీని ఇంటర్నల్ గా అది కుదిపేస్తోంది అంటున్నారు. ఎందుకంటే ఒక పక్క భూదందాలకు సంబంధించినటువంటి ఆరోపణలు, ఇంకో పక్క ఒక మహిళకు సంబంధించినటువంటి ఆరోపణలు నడుస్తున్నాయి. దీని మీద ఎక్కడా కూడా వైసీపీ ఒక అఫీషియల్ మాట చెప్పలేకపోయింది. అంటే వైసీపీ ఎంపీఏ కావచ్చు, ఆయన రాజ్యసభ సభ్యుడు విజయసాయి రెడ్డి, ఆయన ఓపెన్ గా ప్రెస్ మీట్ పెట్టి ఉండొచ్చు. కానీ సాక్షిలో దీనికి ఏమాత్రం కూడా ప్రాధాన్యత ఇవ్వట్లేదు. సాక్షి పేపర్లో దీన్ని 8వ పేజీలోనో 10వ పేజీలోనో ఒక చిన్న ఆర్టికల్ గా వేశారు. పైగా ఆయన ఒక సొంత మీడియా హౌస్ పెడతాను అనే మాట ఆయన చెప్పారు. దాని గురించి సాక్షిలో ప్రస్తావనే లేదు. దాంతోపాటు సాక్షి మీడియా వాళ్ళకి ఉండగా ఖచ్చితంగా వైసీపీకి అనుకూలంగా కొన్ని మీడియా సంస్థలు ఉన్నాయి, టీడీపీకి అనుకూలంగా కొన్ని మీడియా సంస్థలు ఉన్నాయి. ఇవన్నీ ఉన్నటువంటి నేపథ్యంలో కూడా సాక్షి మీడియా ఉన్నా కూడా విజయసాయి రెడ్డి సొంత మీడియా హౌస్ పెడతాను అన్నారంటే there is something happening, ఏదో జరుగుతుంది, something is cooking, something is fishy అనే ఫీలింగ్ లో వైసీపీ శ్రేణులు ఉన్నాయి. త్వరలోనే ఈ వ్యవహారం ముదిరి పాకాన పడితే, అంటే ఇప్పుడు వైజాగ్ ఏరియాలో ఎక్కువ సీట్లు ఎట్లా రాబట్టాలి అంటే దానికి సమాధానంగా విజయసాయి రెడ్డి కనిపించడంతో జగన్ విజయసాయి రెడ్డిని వైజాగ్ ప్రాంతానికి పంపించారు. అక్కడ ఖచ్చితంగా ఆయన ఉన్నటువంటి శ్రేణులను కలుపుకోవడం కావచ్చు, ఇంకోటి కావచ్చు, ఇంకోటి కావచ్చు.
వైసీపీని మళ్ళీ అధికారంలో తీసుకురావడానికి ఆ ప్రాంతంలో ఉన్నటువంటి ఓటు బ్యాంకుని ఇంకా సుస్థిరం చేయాలి, టీడీపీకి ఇక్కడ ఎక్కువ బలం ఉంది కాబట్టి అనే ఉద్దేశంతో ఆయన పంపిస్తే ఆయన ఇట్లా వివాదాలకి, భూ దందాలకి, శాంతి లాంటి ఇష్యూస్లో ఇరుక్కున్నారు కాబట్టి ఆయనని పార్టీ నుంచి సస్పెండ్ చేయాలి అంటూ పార్టీలో కొందరు సీనియర్లు జగన్ మీద ఒత్తిడి చేస్తున్నట్టుగా తెలుస్తుంది. అయితే ఢిల్లీలో అత్యంత స్ట్రాంగ్ లాబింగ్ ఉన్నటువంటి విజయసాయి రెడ్డిని జగన్ అయితే కోల్పోరు. మరి ఏం చేస్తారు ఈ అంశాన్ని? కొంతకాలం సస్పెండ్ చేస్తారా లేకపోతే ఏమన్నా డిసిప్లినరీ చర్యలు తీసుకుంటారా అనేది చూడాలి. జగన్ ఏం చేస్తే బాగుంటుంది, సస్పెండ్ లేదా not suspend అని మీరు సజెస్ట్ చేయండి. మీకున్న ఒక బాధ్యత తెలియజేయండి. కంపల్సరీ మీ అభిప్రాయాన్ని కామెంట్లో రాయండి. దాన్ని బట్టే జగన్ నిర్ణయం తీసుకునే అవకాశం ఉంది. మీరు సరైన లాజిక్ చెప్తే అది వైసీపీ వరకు వెళ్ళేలాగా చేసే బాధ్యత నాది. కాబట్టి మిస్ అవ్వకుండా కామెంట్ చేయండి.